నమస్తే, welcome to K T V news. భర్త ఇంటి ముందు భార్య నిరసన తెలిపిన సంఘటన కడప జిల్లా ప్రొద్దుటూరులో జరిగింది. ప్రొద్దుటూరుకు చెందిన మధుకు బద్వేలుకు చెందిన వెంకటరమణికు జూన్ ఎనిమిదిన పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. ఆరు నెలలు గడుస్తున్నా తమ కూతురిని సంసారానికి తీసుకెళ్లలేదని రమణి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ భర్త మధు ఇంటి వద్ద బైఠాయించి ఆందోళన నిర్వహించారు.
నా పేరు వెం రెడ్డివారి వెంకటదామిని. నాది బద్వేల్, కడప జిల్లా. నేను ప్రొద్దుటూరు బ- మధుసూదన్ పెళ్లి చేసుకున్నా ఏడు ఎనిమిది తేదీ, జూన్ ఏడు ఎనిమిది ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. పెళ్ళైనాక సూసైడ్ అటెంప్ట్ చేసి ఇంకా నన్ను వద్దని పంపించేసి
పెళ్ళైన ఐదు గంటలకి.
పెళ్ళైన గంటకి వద్దంటున్నారు.
సుమ, మాది బద్వేలు సార్. ఈ మా ఈ పాప వచ్చేసి మా కూతురు. ఆ, ఇది జూన్ ఎనిమిదో తారీఖు పెళ్ళయింది. ఇంటికి తీసుకొచ్చినాం మేము పాపను. ఒక గంట ఈడ ఉన్నాం మేము. అన్నం తిని పన్నెండున్నరకు మేము ఇంటికి వెళ్ళిపోయినాం. విడించి మూడు గంటలకు మా ఫోన్ వచ్చింది. పాప ఈడ ప- ఈ రూమ్లో పడుకుంది, బావ అవతల రూమ్లో పడుకొని తా- అది సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాను. మా ఫోన్ వచ్చింది. ఈ పాపను ముఖం వాడు చూడలే, అసలుకి అసలు చూడలే, నిద్రపోయింది ఈ పాప. అన్నం కూడా తినలే ఆ రోజు మధ్యాహ్నం. సాయంత్రం అడిగితే పాప వచ్చి ఏమో తెలియదు ఆడుకోపోయిందని చెప్పిండ్రు. ఇప్పుడు మా పాప వద్దు, ఏమైనా చేసుకోపోండి. ఆ పాప ఆ పాప మీద నిందలు వేస్తున్నారు సార్. ఏం నిందలు చెప్పమని
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు మా మరి?
ఆ? వాళ్ళు లాయర్స్ దగ్గర సెటిల్మెంట్ చేసుకున్నారు సార్.
ఆ సంవత్సరం.
ఆ రోజు ఐదు రోజులకే సెటిల్మెంట్ చేసుకుని ఐదు నెలల మించి రెండు నెలలకి మేము ఈ ఆగస్టు పదహైదు తేదీ డబ్బులు కట్టమని చెప్పినాం, కడతామని చెప్పిండ్రు. డబ్బులు కట్టకుండా ఐదు నెలల మించి ఈ రోజు రేపు ఈ రోజు రేపు నాన్సి ఈ పొద్దు ఐదు నె- ఆ, ఒక పది రోజుల కిందట మేము ఇయ్యం, ఏం చేసుకుంటామో చేసుకోపోండి చెప్పేసిండ్రు. తెగదెంపు చెప్పేసిండ్రు. మీరు కేసు కూడా పోండి, స్టేషన్ పోండి, ఏమైనా చేసుకోపోండి. ఈ పొద్దు మేము మా న్యాయం చేయమని వచ్చినాం. మా పాపను తాళం తాళం వేసి బయట కూర్చోబెట్టిండ్రు. ఇది మాకు న్యాయం చేయండి అంతే.
నిశ్చితార్థం పెట్టి పెళ్లి గిల్లి చేసుకున్నారు స్వామి. ఏమి పెళ్లి చేసుకొని మన దేవాంగ కళ్యాణం పెళ్లి అయిపోయింది. పెళ్లి అయిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలు బాగా సంతోషంగా బాగా జరిగిపోయింది. మధ్యాహ్నం తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి అమ్మాయి లోపలికి పోతానే అందరూ భోంచేస్తున్నారు. ఏమి అదనపు కట్నం కోసము ఆ అమ్మాయికి మందు నువ్వు తాగుతావా నేను తాగమంటావా అని అమ్మాయిని బలవంతం చేసినాడు. బలవంతం చేసి వాడు నోట్లో పోసుకొని వాడు కొద్ది నోట్లో పోసుకొని పోయి వాళ్ళ అమ్మ అందు ఆయుధం చేసి నాగేశ్వర రెడ్డి హాస్పిటల్లో చేరినారు. అప్పటి నుంచి ఆ రోజు గొర్రెసీను పంచాయతీకి పిలిచినాడు స్వామి మమ్మల్ని. వాళ్ళకు బంధువులంట. ఏమి పంచాయతీ పిలిచింటే పోయినాం. పోయి వద్దులే స్వామి, డిశ్చార్జ్ డిశ్చార్జ్ కానీ ఈరోజు సాయంత్రం డిశ్చార్జ్ అవుతుంది, మేము మాట్లాడి మీ పంచాయతీ చేస్తానని చేసినాడు. చేసినాడు పంచాయతీ ముప్పై లక్షలకు తెంచేసినాడు. తెంచినాడు. ఐదు నెలలు అవుతుంది. ఈ పొద్దుటికి అదిలే ఇది లేదు. మొన్న తర్వాత పోతే ఐదు నెలల తర్వాత పోతే రోజు పోతా అంటే ఇల్లు పోతే పలకడం. నేను పోయి మాట్లాడినా, ఏంది ఇటు చేసినావు ఇట్లా కథ అంటే దానికేం పలకడు, దానికేం పలకలే. పలకుంటే పోలీస్ స్టేషన్కు అడిగిడికి తిరిగినాం, ఆడ కూడా ఒప్పుకోలే. ఇంకా కాక మా అమ్మాయిని ఇంటికి ఇచ్చిద్దామని వచ్చినాం. అమ్మాయి అది స్వామి విషయము. మాకు న్యాయం కావాలి, అమ్మాయికి భర్త కావాలా? భర్త లేకుంటే భర్త వాళ్ళు వాళ్ళు అమ్మాయిని వద్దనుకుంటే ఆ అమ్మాయికి ఆస్తిలో సగం ఆస్తి కావాలి మాకు, మాకు సగం ఆస్తి కావాలా. ఇది స్వామి.